సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ నాణ్యత్ కించన మిషత్. మనం ఇప్పుడు అని అనుకుంటూ ఒక ప్రవర్తనలో ఉంటే ఇదమగ్రే దీనికి ఆధారంగా సత్ ఏవ ఆసీత్, ఉనికి మాత్రమే ఉన్నది. నా అన్యత్ కించన మిషత్, ఇంకోటి కొంచెం కూడా లేదు. ఇంకోటి కొంచెం కూడా లేదు అన్నటువంటి మాట బాగా ధారణ చేయాలి. ఎందుకంటే మనం ఆ కొంచెం పట్టుకుని వేలాడుతున్నాం, ఇంకోటి వేరేది పట్టుకుని వేలాడుతున్నాం. అందువల్ల అది మనకు కాదు అని ముందే చెప్తున్నారు. ఇప్పుడు ఉనికి ఎట్లా ఉంది? కుదురుగా ఉంది. ఇంకోటి ఏం లేనప్పుడు చలనం లేదు, భ్రాంతి లేదు, ఇంకో పదార్థం లేదు, తనకు ప్రేరణ లేదు, ప్రక్షేపణ లేదు, ఏమీ లేదు, కుదురుగా ఉంది. అప్పుడెప్పుడో ఉంది ఇప్పుడు లేదు అన్నట్టుగా కాదు. ఇదమగ్రే అనే పదం, ఇదం అంటే ఈ క్షణంలో మనకు ఏది గ్రహింపులో అంటే అండర్ కన్సిడరేషన్ ఏది ఉన్నదో దానికి ఆధారంగా, అగ్రే శబ్దానికి ఆధారంగా అదే ఉన్నది. అది సృజింపబడని పూర్వము, సృజింపబడని పూర్ణము. అది ఇంకా దేని చేత సృజింపబడలేదు. ఇంకా దేని చేత సృజింపబడకపోయినప్పటికీ కూడా అది పూర్ణమైనది, పూర్ణమైనది, స్థిరమైనది. ఈ పదములన్నీ ఉనికికి సంబంధించినటువంటిది.